దుర్గి వార్తలకు స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. దుర్గి గ్రామంలోని శ్రీ సత్యసాయి కళ్యాణ మందిరంలో గురువారం సత్యసాయి నారాయణ సేవ అన్నదాన పథకం కింద వృద్ధులకు, అనాథలకు, పేదలకు అన్నదానం నిర్వహించారు. గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి గురువారం అన్నదానం నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా దుర్గి గ్రామానికి చెందిన ఎనుమల వెంకటేశ్వర్లు అనే రైతు సత్యసాయి నారాయణ సేవ అన్నదాన పథకానికి ₹1,00,000 విరాళం అందించారు. విరాళం అందించినందుకు కృతజ్ఞతగా సత్యసాయి ఆలయ కమిటీ కన్వీనర్ పల్సూరు వెంకట సుబ్బారావు ఎనుమల వెంకటేశ్వర్లను ఈ సందర్భంగా సన్మానించారు.
దశరథ నందన రామా దయా సాగర రామా.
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 రఘుకుల తిలక రామా సత్య సాయి శ్రీ పరంధామా.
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 దశరథ నందన రామా దయా సాగర రామా.
దశరథ నందన రామా దయా సాగర రామా.
అహల్యోద్ధారక రామా శాప విమోచన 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 రామా.
షిరడి పురీశ పుట్టపర్తిపురి పరంధామ.
షిరడిపురీశ రామ.
చప్పట్లు కూడా వినపట్ల ఆఖరికి పాపం. ఆయన అంత ఆధ్యాత్మికంగా కొడితే ఆ పాట పాడితే భగవంతుడు ఎక్కడున్నా మనకు వినపడాలి. ఇటువంటి సేవా తత్పరుడైన మన ఎనుమల వెంకటేశ్వర గారికి మనందరం కూడా సన్మానం చేసుకుందామండి. ఈ కమిటీ తరఫున గేదెల రత్తయ్య గారు సన్మానం చేస్తున్నారు. గోవర్ధనరావు. తర్వాత ఈ సన్మార్గం మనందరి తరఫున, కమిటీ తరఫున, అన్నదాన కార్యక్రమం మీ అందరి తరఫున కూడా జరుగుతున్నది. కావున మరొక్కసారి ఆయనకి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మనందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. సాయిరాం. ప్రతి గురువారం మనకు ఉదయం 5 గంటలకి ఓంకారం, సుప్రభాతం మందిరం చుట్టూ నగర సంకీర్తన చేసుకుంటున్నాము. అదే రకంగా మధ్యాహ్నం 12 గంటలకు భజన కార్యక్రమం, 1 గంటలకు నారాయణ సేవ కార్యక్రమం జరుగుతున్నది. ఈ రోజు నారాయణ సేవ కార్యక్రమం దాతలు వెంకట నరేష్ తండ్రి కృష్ణారావు, కపలాయి మురళీధర్రావు, కొలిశెట్టి వసంత భర్త రామలింగం, పొట్టి భాస్కర్రావు సన్నాఫ్ మల్లికార్జునరావు, ఉండా చంద్రశేఖరరావు సన్నాఫ్ సైదయ్య దాచేపల్లి, నల్లమరుపు కోటేశ్వరరావు, అదే రకంగా భాగ్యం, తర్వాత బొచ్చు చెన్నకేశ్వరరావు. ఈరోజు వీళ్ళంతా కూడా ఈ నారాయణ సేవ కార్యక్రమం దాతలు. వీరికి వీరి కుటుంబాలకి స్వామి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన నారాయణ అందరికి కూడా స్వామి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం.
ఎంతెంత దయనీదియో సాయి, ఎంతెంత దయనీదియో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాతయామి ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలిగించినావు దివ్వెలు నీటితో, తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలిగించినావు దివ్వెలు నీటితో, నుడులకు అందవు నుతులకు పొంగవు, నుడులకు అందవు నుతులకు పొంగవు, పాపాలు కడిగేసే పావన గంగవు, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు, భక్త కబీరే నీ.
సంగతి మచ్చానికే ఎరుక, మంచి నీళ్ళ సంగతి మచ్చానికే ఎరుక, బురదలో పొర్లాడే కప్పాకే మెరుక. జ్ఞాని మరుగు జ్ఞాని మరుగు జ్ఞానికే ఎరుక, అజ్ఞానికే మెరుక. హరి ఉండే తలము సద్గురుడుండే తలము, సాలు సక్కాదనము బసవన్నకే ఎరుక, సాలు సక్కాదనము బసవన్నకే ఎరుక, బురదలో పొర్లాడే దున్నకే మెరుక. జ్ఞాని మరుగు, జ్ఞాని మరుగు, జ్ఞానికే ఎరుక, అజ్ఞానికే మెరుక.
ఆనగా రమ్మను.
హరి ఉండే తలము, సద్గురుడుండే తలము. దారి ప్రయాణంబు అశ్వానికే ఎరుక, దారి ప్రయాణంబు అశ్వానికే ఎరుక, ముట్టు గుడ్డలు మోసే గాడిదకే మెరుక. జ్ఞాని మరుగు, జ్ఞాని మరుగు, జ్ఞానికే ఎరుక, అజ్ఞానికే మెరుక. హరి ఉండే తలము, సద్గురుడుండే తలము. నవకోటి ఋషులన్నీ నాలెక్కే ఎరుక, నవకోటి ఋషులన్నీ నాలెక్కే ఎరుక, కొండలలో తిరిగే ఒక్క చెట్టుకే మెరుక.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఆ పాటలో ఎంత అర్థం ఉందో చూడండి, వినండి.
జ్ఞాని మరుగు, జ్ఞాని మరుగు, జ్ఞానికే ఎరుక, అజ్ఞానికే మెరుక. హరి ఉండే తలము, సద్గురుడుండే తలము. ఇంటి శృంగారంబు ఇల్లాలుకే ఎరుక, ఇంటి శృంగారంబు ఇల్లాలుకే ఎరుక, బజార్ల ముడి తిరిగే బడవాకే మెరుక. జ్ఞాని మరుగు, జ్ఞాని మరుగు, జ్ఞానికే ఎరుక, అజ్ఞానికే మెరుక. హరి ఉండే తలము, సద్గురుడుండే తలము. ఒనుము శృంగారంబు, ఒనుము శృంగారంబు కోయలకే ఎరుక, ఒనుము శృంగారంబు కోయలకే ఎరుక, కంప పుల్లలు మోసే కాకికే మెరుక. జ్ఞాని మరుగు, జ్ఞాని మరుగు, జ్ఞానికే ఎరుక, అజ్ఞానికే మెరుక. హరి ఉండే తలము, సద్గురుడుండే తలము. నాగస్వరము పాట నాగేంద్రుడికే ఎరుక, నాగస్వరము పాట నాగేంద్రుడికే ఎరుక, పుల్లాలలో తిరిగే చుట్ట పురుగులకే మెరుక. జ్ఞాని మరుగు, జ్ఞాని మరుగు, జ్ఞానికే ఎరుక, అజ్ఞానికే మెరుక.
జాగ్రత్త వినండి, ఎంత ఆధ్యాత్మికత ఎంత ఇదిగా ఉందో.
హరి ఉండే తలము, సద్గురుడుండే తలము. సంకా బిడ్డ ఆకలి తల్లికే తెలుసు గాని, సంకా బిడ్డ ఆకలి తల్లికే తెలుసు గాని, అడవిలో ఉండేటి అయ్యాకే మెరుక. జ్ఞాని మరుగు, జ్ఞాని మరుగు, జ్ఞానికే ఎరుక, అజ్ఞానికే మెరుక. హరి ఉండే తలము, సద్గురుడుండే తలము. కృష్ణార్పణం, రామార్పణం.